ఏ వైరస్ మనదాకా చేరకుండా ఉండాలంటే?
పచ్చి కూరగాయలు, క్యారెట్, బీట్రూట్, కీరా తరగండి. వీటిపై పుదీనా, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తురిమి వేసుకోండి. కొంచెం ఉప్పు, మిరియాల పొడి కలుపుకొని తింటే ఆరోగ్యం బాగా ఉంటుంది.
పండ్లు, కూరగాయలు తింటే వైరస్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ.
విటమిన్లు బాగా తినండి.
జింక్ మాత్రలు మింగండి.
విటమిన్ సి, డి మాత్రలు మింగండి.
పండ్లు, కూరగాయలలో కూడా ఈ విటమిన్స్ ఉంటాయి.
కరోనా సోకినా పండ్లు, కూరగాయలు దాన్ని ఎదుర్కొని రోగ నిరోధక శక్తిని పెంచుతాయి.
యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియాగా ఉపయోగపడి రక్త ప్రసరణను మెరుగుపరిచేవి ఏవి?
మిరియాలు, సొంటి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, పిప్పళ్ళు వీటన్నిటినీ కలిపి చూర్ణం చేసుకుని తినాలి. వీటితో తయారు చేసిన కషాయాన్ని రోజు ఉదయం 7 గంటలకు ఒకసారి తాగాలి.
న్యాచురోపతిలో కోవిడ్-19 ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
బాగా వేడి చేసిన పసుపు నీళ్లు ఆవిరి పట్టాలి. 4 రోజుల పాటు రోజు 4 సార్లు ఆవిరి పట్టాలి. తులసి ఆకులు, అల్లం, మిరియాలు, పసుపు, ఉప్పు, వెల్లుల్లి మిశ్రమం వేడి చేసి రోజు 4 సార్లు 4 రోజులు త్రాగాలి. మరగబెట్టి చల్లార్చిన గోరువెచ్చని నీళ్లు తాగాలి. వెచ్చని నీటిలో వినేగర్ వేసి రోజుకు 4 సార్లు పుక్కిలించాలి.
రోజుకు ఎన్ని లీటర్ల నీళ్లు తాగాలి?
కనీసం 2 లీటర్లు.
వెల్లుల్లితో, లవంగాలతో, పసుపుతో ఉడికించిన వేడి నీరు ఎన్నిసార్లు తాగాలి?
రోజుకు 2 సార్లు.
మిరియాలు, ఇంగువచారు రోజుకు ఎన్నిసార్లు తాగాలి?
ఒక్కసారి.
ఇంకా ఏమేం చేయాలో చెప్పండి.
తినే ఆహారంలో నిమ్మరసం కలుపుకొని తినాలి. ఉదయాన్నే వేడి రాగి జావ తాగాలి. గోరువెచ్చని నీరు ఎప్పుడూ తాగటం ఆరోగ్యానికి మంచిది. పుదీనా, కొత్తిమీర, తులసి ఆకు జ్యూస్ రోజు ఒక్కసారి తాగాలి.
మునగాకు, కరివేపాకు జ్యూస్ తాగడం మంచిదేనా?
సాయంత్రం 4 గంటలకు తాగితే మంచిది.
ఇంకా
రోజు 2 సార్లు వేడి పాలు తాగాలి. రోజు 4 సార్లు ఉప్పు కలిపిన వేడి నీటితో గార్గిలింగ్ చేయాలి, అంటే పుక్కలించాలి.
నీరు ఎలా తాగాలి?
వానాకాలం రాగి పాత్రలో, చలికాలం ఇత్తడి పాత్రలో, ఎండాకాలం మట్టి పాత్రలో అదే కుండ నీరు తాగాలి.
అల్యూమినియం, ప్లాస్టిక్ వాడచ్చా?
వాడరాదు.
కరోనా పోవడానికి ఇంకేం చెయ్యాలి?
రోజుకు ఒకసారి ఆవు పాలు, శొంఠి పొడి వేడివేడిగా తాగాలి. అలాగే అల్లం, బెల్లం కలిపి రోజుకు ఒకసారి తాగాలి. గడపకు పసుపు రాయండి. ప్రతిరోజు వ్యాయామం, యోగా, ధ్యానం అరగంట చేయండి.
మనుషులు ఎలా బ్రతకాలి?
ఏ విషయంలోనూ భయపడకుండా ధైర్యంగా బ్రతకాలి. వీలైనప్పుడు సమాజ సేవ చేయాలి. తెల్లన్నం తినకపోతే చాలా మంచిది. జొన్న రొట్టె, ఎక్కువ కూర తినండి. మల్టీగ్రెయిన్ పుల్కా తినండి. తక్కువ ఆయిల్ తినండి. 90% చప్పని కూర, 10% రోటీ తినండి. అది సైంధవ లవణం తింటే మంచిది. ఉదయం టిఫిన్స్ మర్చిపోతే మంచిది. టిఫిన్ తినాలనిపిస్తే స్ప్రౌట్స్లో అదే మొలకల్లో దానిమ్మ విత్తనాలు, పళ్ల ముక్కలు, కలుపుకొని తినండి. షుగర్ ఉన్నవాళ్ళు సపోటా, మామిడి, సీతాఫల్, అరటి తినకూడదు.
పెసర పచ్చడి ఎన్నిసార్లు తినాలి?
పెసరి పచ్చడి, కంది పచ్చడి, మజ్జిగ చారు, కంది పొడి, కరివేపాకు పొడి, నువ్వుల పొడి వారానికి ఒకసారి తినండి.
ఇంకా ఏం తినాలి?
రోజూ 2 సార్లు మెంతి కలిపిన మజ్జిగ తాగండి. శనగల కూర, బొబ్బర్ల కూర, చింతపండు పులిహార వారానికి ఒక్కసారి తినండి. కుక్కుడ్ వెజిటబుల్స్ రోజు ఒక్కసారి తినండి. జ్యూస్ రోజు 2 సార్లు తాగండి. ఉసిరికాయ, జామకాయ రోజు ఒకసారి తినండి. నిమ్మరసం రోజు ఒకసారి తాగండి. పాలకూర వారానికి 2 సార్లు తినండి. పచ్చడి మెతుకులు, బగారన్నం, సద్ది అన్నం, ఉల్లిపాయ వారానికి ఒక్కసారి తినండి.
ప్రాణ స్నేహితులను పొందండి.
ఉన్నతమైన ఆలోచనలు పొందండి.
నియమిత ఉపవాసం చేయండి.
ఎక్కువగా నవ్వండి, ఇదే గొప్ప మందు.
సరిపోయినంత వ్యాయామం చేయండి.
దేవుణ్ణి ప్రార్థించడానికి కష్టాలు వచ్చే వరకు ఆగకండి.
కరోనాయే కాదు, ఏదైనా వైరస్ పాకకుండా ఉండాలంటే
2 తమలపాకులు, 2 స్పూన్స్ తేనె, 2 వెల్లుల్లి రెబ్బలు, అల్లం, పసుపు, మిరియాలు, సొంటి మిశ్రమం చేసి ఉదయం బ్రష్ చేసిన తర్వాత తింటే హార్ట్ అటాక్ కూడా వచ్చే అవకాశం తక్కువ.
ఆవుని ఆరాధించండి.
ఆవు పిడక రగిల్చి రాగి పాత్రలో పెట్టి మీ పని మీరు చేసుకోండి. అన్ని రేడియేషన్స్ను హరిస్తుంది.
గోవుకి ఆ పవరుంది.
గోవును తాకండి.
కొత్త ఇంట్లో గోవును ముందు నడిపించాలి.
మామిడి తోరణం ఇంటికి కట్టండి.
చెట్టు నుండి కోసిన తర్వాత మామిడాకు 24 గంటలు ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తుంది.
మీ లక్ష్యం కోసం పనిచేస్తే లీడర్ అవుతారు.
వేరే వాళ్ళ లక్ష్యం కోసం పనిచేస్తే లేబర్ అవుతారు.
అమ్మను పూజించు,
భార్యని ప్రేమించు.
సోదరిని దీవించు.
స్త్రీలను గౌరవించు.
తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు 55% నుండి 65% మధ్యలో ఉండాలి.
కొవ్వులు 25%, మాంసం కృతులు 15% ఉండాలి.
HDL మంచి కొవ్వు ఎక్కువగా ఉండాలి.
LDL చెడ్డ కొవ్వు తక్కువగా ఉండాలి.
సోయా తినాలి.
నానపెట్టిన బాదం పప్పు, అరటిపండు కలుపుకొని ఓట్స్ జావ తాగాలి.
బిస్కెట్లు, చాక్లెట్లు తినొద్దు.
నట్స్ తినండి.
బాదం, పిస్తా, వేరుశనగ, అక్రోడ్, జీడిపప్పు, ఖర్జూరం తినండి.
వ్యాయామం చేసి కండరాలకు పని చెప్తే కొవ్వు కరిగిపోతుంది.
అధిక ఆదాయం ఉన్న పాశ్చాత్య దేశాలలో రక్తంలో హానికర కొవ్వులు బాగా తగ్గాయని, మధ్య ఆదాయం ఉన్న ఆసియా దేశాలలో చెడు కొవ్వు పెరుగుతుందని ఒక అధ్యయనంలో తేలింది.
ప్రతిరోజు ఉదయం 30 నిమిషాలు వ్యాయామం చేయండి.
మాంసాహారం తగ్గించండి.
పొట్టుతో ఉన్న తృణధాన్యాలు తినండి.
అవసరం అయితేనే మందులు వాడండి.
నూనె సరిపోయినంతే తినండి.
20% క్యాలరీలు మనకు నూనె నుండే వస్తాయి.
ఒక మనిషి రోజుకు 20 గ్రాముల నూనె తింటే చాలు.
రోజుకు ఒక గుడ్డు తినండి.
కొవ్వు తీసేసిన పాలు తాగండి.
నెయ్యి తినండి, కానీ శారీరక శ్రమ చేయండి.
చక్కెర తినవద్దు.
కొంచెం కొంచెం చొప్పున ఎక్కువసార్లు తినండి.
పోషకాలు ఉండే బ్రేక్ఫాస్ట్ ఎక్కువగా తినండి.
లంచ్ ఒక మోస్తరుగా తినండి.
రాత్రి అల్పాహారం తినండి.
మధ్యలో రెండుసార్లు స్నాక్స్ తినండి.
తానీకాయ గుండె పనితీరును మెరుగుపరుస్తుంది.
ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ చూర్ణం చేసి రోజు ఒకసారి తినండి. దీన్ని త్రిఫల చూర్ణం అంటారు.
కరక్కాయ జీర్ణ వ్యవస్థపై పనిచేస్తుంది.
తానికాయ ఊపిరితిత్తులు, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది.
విటమిన్ ఏ తినండి.
చిలకడ దుంప, క్యారెట్, బీట్రూట్, మామిడి, కీర, బొప్పాయి, ఆప్రికాట్స్, గుడ్లు, పాలకూర, బచ్చలకూర, పాలు, పాలు ఉత్పత్తులలో విటమిన్ ఏ ఉంటుంది.
ఉదయం సూర్యరశ్మి శరీరానికి తగిలితే విటమిన్ డి వస్తుంది.
విటమిన్ ఇ రోగ నిరోధకతను పెంపొందిస్తుంది.
పసుపు, శనగలు, కరివేపాకు, ఎండు కొబ్బరి, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, బాదం, పిస్తాలలో విటమిన్ ఇ ఉంటుంది.
విటమిన్ సి ఉండే ఆకుపచ్చని కూరగాయలు, దేశీయ జామ, పచ్చి మామిడి, దానిమ్మ, నిమ్మ, ద్రాక్ష, బొప్పాయి, ఎర్ర తోటకూర, స్ట్రాబెర్రీ, క్యాప్సికం తినండి.
విటమిన్ B12 తినండి.
చేపలు, చికెన్, గుడ్లు, పాలు, పాల ఉత్పత్తులు, ఎండు ద్రాక్షలలో విటమిన్ B12 ఉంటుంది.
ప్రోటీన్స్ తినండి.
సోయా ఉత్పత్తులు, ఉప్పు కలపని గింజలు, విత్తనాలు, బీన్స్, పప్పు దినుసులు, గుడ్లు లలో ప్రోటీన్లు ఉంటాయి.
యాంటీబాడీస్ తీసుకోండి.
పల్లి, సోయాబీన్స్, నువ్వులు, రైస్ బ్రాన్ లలో యాంటీబాడీస్ ఉంటాయి.
కూరగాయలు అతిగా ఉడికించకుండా, వేపుడు చేయకుండా తినండి.